చాలామంది తల్లిదండ్రులు ఇలా చెప్తుంటారనమాట, మా వాడు పెద్దయినాక నా మాట వినట్లేదండి, మా అమ్మాయి పెద్దయినాక నా మాట వినట్లేదండి. నేను విషయం చెప్తాను చూడండి, ఎందుకు వింటారు చెప్పండి? మీరు బాలుడు వయసులో ఉన్నప్పుడు ఎలాగా మీరు పిల్లలతో ప్రవర్తిస్తున్నారు? దేవుని మాటలతో వాళ్ళని పెంచారా? మీరు ఎప్పుడైనా గమనించండి, పిల్లలకి మనం మర్యాద ఇవ్వకపోతే పెద్దయినాక వాళ్ళు కూడా మనకి మర్యాద ఇవ్వరు. ఎట్లా అంటారేమో, మీరు పిల్లల్ని ఎప్పుడు తిడతా ఉండి నువ్వు పనికిరావు, నువ్వు వేస్ట్, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, సరిగ్గా చేయవేంది పని, అది చేయవేంది, ఇది చేయవని వాళ్ళని తిడతా ఉన్నావు అంటే వాళ్ళ మైండ్లో ఎప్పుడు మా అమ్మ నన్ను తిడతా ఉంటుంది, ఛీ మా అమ్మ అంటే నాకు ఇష్టం లేదు, ఎప్పుడు మా నాన్న తిడుతుంటాడు, ఛీ మా నాన్న అంటే నాకు ఇష్టం లేదు, నేను అసలు వాళ్ళతో మాట్లాడదలుచుకున్నా, నాకు ఎంతగానో వాళ్ళంటే నాకు చిరాకేస్తుంది అనే మైండ్ సెట్లోకి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. అట్లా వెళ్ళిపోయి నీతో ఏదైనా చెప్పుకోవాలన్నా భయపడి చెప్పుకోలేరు, మనస్ఫూర్తిగా చెప్పుకోలేరు. అమ్మో నేను చేయమన్నా ఈ విషయం చెప్తే మా నాన్న ఏమైనా తిడతాడేమో, మా అమ్మ ఏమైనా తిడుతుందేమో, ఇట్లాగా భయంలో బ్రతికేస్తుంటారు. కాబట్టి మనము పిల్లలకి సమయం ఇవ్వాలండి, పిల్లలతో మనస్ఫూర్తిగా మాట్లాడాలి. వాళ్ళు ఆడుకునేటప్పుడు మనం కూడా పక్క నుండి వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళకి మంచి మంచి మైండ్ గేమ్స్ అనేది ఆడివ్వాలి. బ్రెయిన్ పవర్ వచ్చే గేమ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. అవన్నీ ఆడిస్తూ ఉండి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ మనము ప్రేమగా డీల్ చేసామంటే వాళ్ళు మనల్ని ఎంతగానో రెస్పెక్ట్ ఇస్తారు, మనల్ని ఎంతగానో ప్రేమిస్తారండి. మనం అలా చేయకుండా ఆ పొద్దు నుంచి పని చేస్తున్నా చిరాకు పుట్టి బా కవతలకు పో అని చెప్పి ఈ మాటలన్నీ మాట్లాడితే వాళ్ళు ఇంకోసారి రాను కూడా రారు. వాళ్ళు ఇంకా అసలు మనల్ని ప్రేమించరు కాదు కదా, మనతో కనీసం ఉండరు కూడా ఉండరు. మనం ఎప్పుడైతే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తామో, సమయం ఇస్తామో పిల్లలకి, వాళ్ళు మనతో ప్రేమగా అనుబంధంగా ప్రేమగా మాట్లాడటానికి అవకాశం ఉంటుందండి. బాలుడికి నేర్పవలసిన సమయంలోనే నేర్పియాల. అంతేగాని నువ్వు ఇప్పుడు ఎట్టంటే చూసి ఎట్టంటే తిట్టితే వాడు రేపు ఎద్దునాక నిన్ను కూడా అలాగే తిడతాడు, రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతాడు. ఎంతమందిలో లేరంటారా? అనాథాశ్రమం ఎదురుగా రోడ్డు పైన తల్లిదండ్రుల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇంకొక తల్లి అయితే ఎందుకు ఏమో అర్థం కాలేదు కానీ తల్లే కొడుకుని కాళ్ళతో కొడుతుందండి. మొన్న వీడియో చూశాను, కాళ్ళతో కొడుతుందండి. చాలా బాధేసింది, చాలా అంటే చాలా బాధేసింది. కన్న తల్లే బిడ్డను కొడుతుందంటే ఏంటి నీ పరిస్థితి, నీ మైండ్ సెట్ ఎలా ఉంది? మనము పిల్లలు దేవుడిచ్చిన బహుమానం కదా, మనం ఎందుకు ఆ బహుమానాన్ని మనము సరిగ్గా పెంచుకోకుండా తుంచి వేసేస్తున్నాం? కొంతమంది పెద్దోడిని చిన్నోడి నేను చెప్పినట్టు వినాలా, పక్క బో, అది తే అంటే తేవాలి, ఇట్లా బిహేవ్ చేస్తుంటారు. అది చాలా తప్పండి, అది చాలా తప్పు. మనం ఎంతగానో మర్యాద ఇవ్వాలి పిల్లలకి. మనం మర్యాద ఇస్తే వాళ్ళు రేపు మనకి మర్యాద ఇస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళంగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడండి. మంచి పేరెంట్స్గా ఉండాలని మనం ప్రయత్నిద్దాం, ఓకేనా?